Welcome to Kirak T V. ఏపీలో వాలంటరీ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు కొంత సీన్ రిపీట్ అయినట్టుగా కూడా మనకు కనబడుతుంది. ఎందుకంటే సీన్ రిపీట్ వాలంటరీ వ్యవస్థకు సంబంధించి ఏంటి, ఎందుకు సీన్ రిపీట్ అయింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి కొంత chandrababu నాయుడు గారు శుభవార్త చెప్పినప్పుడు కూడా ఇక్కడ సీన్ రిపీట్ ఎందుకు అవుతుంది, అసలు ఈ సీన్ రిపీట్ కాన్సెప్ట్ ఏంటి వాలంటరీ వ్యవస్థకు సంబంధించి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే వాలంటీర్ల సేవలపైన ప్రభుత్వం ఒక కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకుంది. ఎందుకంటే ఏపీలో కొత్త ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేసి కూడా తెలుస్తుంది. జగన్ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రక్షాళన దిశగా కూడా కూటమి ప్రభుత్వం అంటే chandrababu నాయుడు గారి ప్రభుత్వం అయితే ప్రారంభించింది. దాన్ని ప్రక్షాళన చేయాలి, ఈ వ్యవస్థలో కొంత కరెక్ట్ అయినటువంటి పద్ధతిలో వెళ్ళట్లేదు అనే ఒక విధానాన్ని కూడా చూస్తున్నారు. అంటే వాలంటీర్ల వ్యవస్థలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే అంశం పైన కూడా ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తూనే ఉంది. దీనికి సంబంధించి అంటే వాలంటీర్లను కొనసాగిస్తామనేసి కూడా చెప్పింది chandrababu నాయుడు గారు కావచ్చు, అంటే కూటమి ప్రభుత్వం అయితే చెప్పుకొచ్చింది. కానీ ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళకి వేతనం పదివేల రూపాయలు చేస్తామనేసి కూడా చెప్పుకొచ్చింది. గతంలో chandrababu ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, తాజాగా టీడీపీ నేతలు కలిసినటువంటి వాలంటీర్లు తమను కూడా కొనసాగించాలని కోరుకున్నారు. అయితే రాజీనామా వెనక్కు కూడా తీసుకోవాలని కూడా కోరుకున్నారు, విన్నవించుకున్నారు అనమాట. అంటే వాలంటీర్లు వినతులు కూడా సమర్పించారు. ఎందుకంటే వైసీపీ కోసం వాలంటీర్లు పనిచేస్తున్నారనే విమర్శలు కూడా వచ్చాయి. ఆ రకంగా కూడా ఎన్నికల సమయంలో ఏదైతే పెన్షన్లు పంపిణీ నుంచి కూడా ఎన్నికల సంఘం నుండి వాలంటీర్లకు పక్కన పెట్టింది కూడా ఆ విషయం మనకు తెలిసింది. ఆ సమయంలోనే పలువురు వాలంటీర్లు కూడా తమ విధులకు కూడా రాజీనామా చేశారు. ఎందుకంటే మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ మీరు రాజీనామా చేయండి, చేసిన తర్వాత మళ్ళీ మేము అధికారంలోకి మనమే వస్తాం కాబట్టి మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాం అనేసి కూడా చెప్పుకొచ్చింది. అంటే రాజీనామా చేసిన వారికి కూడా ఒక్కొక్కరికి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేల రూపాయలు చొప్పున వాళ్ళకి రాజీనామా చేసిన వారికి రాజీనామా చేసి వైసీపీ తరపున ప్రచారం దిశగా కూడా ముందుకు వెళ్ళాలి, ఈ పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇప్పటి వరకు ఎంత అభివృద్ధి చేశారు, ఈ విధంగా చేశారనే ఒక విధానాన్ని కూడా ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్ళాలి. కాబట్టి మీరు ఈసీ కావచ్చు, ఈసీ వద్దనింది కాబట్టి కాబట్టి మీరు రాజీనామా చేయండి అని చెప్పి వాళ్ళకి డబ్బులు ఇచ్చినట్టుగా కూడా కొన్ని సామాజిక మాధ్యమాల్లో కొన్ని రకాలమైన వార్తలు కూడా మనం వింటూనే ఉన్నాం. అయితే అటువంటి సందర్భంలో వాలంటీర్ వ్యవస్థ మొత్తం కూడా అంటే చాలామంది దగ్గర దగ్గర నలభై ఐదు నుండి లక్ష మంది మధ్యలో రాజీనామాలు కూడా చేశారు. అంటే వైసీపీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మనం వచ్చి మళ్ళీ మనమే గెలుస్తున్నాం, గెలవంగానే మళ్ళీ మిమ్మల్ని ఇప్పుడు రాజీనామా చేసి పార్టీ కోసం పనిచేయండి, ఆ తర్వాత మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఆ విధంగా వైసీపీకి మద్దతుగా నిలిచారు. ఇప్పుడు ఆ సీన్ అయితే రివర్స్ అయిపోయింది. రాజీనామాలు చేసిన వారంతా తిరిగి విధుల్లోకి చేరతామంటూ కూడా టీడీపీ ఎమ్మెల్యేలను కూడా వినతి పత్రాలు అయితే సమర్పిస్తూ ఉన్నారు. వైసీపీ నేతలు ఎవరైతే బలవంతంగా తమతో రాజీనామా చేయించారనేసి కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. అంటే మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేయించారు వైసీపీ ఎమ్మెల్యేలు అనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి అనేసి కూడా చెప్పుకొచ్చారు. తప్పైపోయింది అనేసి కూడా చెప్తున్నారు. తమను క్షమించాలంటూ కూడా వేడుకుంటున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు తీసుకోవడం అయితే సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మీ వ్యవస్థ అది రాజకీయాలకు అతీతంగా పనిచేయాల్సినటువంటి వ్యవస్థ. ఎవరు అధికారంలోకి ఉంటే వాళ్ళని కొనసాగించాల్సినటువంటి వ్యవస్థ కాదు అది. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటివి అయితే వాళ్ళు ఎంత బ్రతిమాలినా ఏం చేసినా నాకు తెలిసినంత మాత్రం వాళ్ళైతే తీసుకోకూడదు. ఎంత బలవంతంగా చేసినా నేను చెయ్యం, తీసేస్తా అంటే తీసేయండి అనేసి ఆ రోజు మీరు అనుంటే చాలా ఉన్నతంగా ఉండేది. ఈరోజు ఒకవేళ మళ్ళీ ఆ ప్రభుత్వం వచ్చిన మిమ్మల్ని తీసేస్తే తీసేయండి. మీరు రాజీనామా చేయనన్న వాళ్ళు ఇప్పుడు చాలామంది చేయలేదు కదా. ఈ నలభై వేల మంది మాత్రం ఎందుకు చేశారు? మిగతా చాలామంది లక్ష రెండు లక్షల నలభై వేలకు పైగా ఉన్నటువంటి వాలంటీర్లు వాళ్ళంతా చేయలేదు కదా, మరి మీరు మాత్రం ఎందుకు చేశారు? చేయనంటే చేయనా అంటే అయిపోయేది. సరే, వాళ్ళకి ఏదో కొన్ని కారణాల వల్ల చేశారు, కానీ తప్పు అయిపోయింది, క్షమించాలి, బలవంతంగా చేయించారు. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం ఏ విధంగా తీసుకుంటుంది, ఏ విధంగా చూడాలి. chandrababu నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను కొనసాగింపు పైన కూడా కసరత్తులు అయితే చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఇక్కడ కూటమి ప్రభుత్వం చేస్తున్న కసరత్తు ఏంటి అంటే వాలంటీర్లు కనీసం విద్యార్హతను కూడా నిర్ణయించింది, విధుల్లో కొనసాగించే ఆలోచన ఉన్నట్లుగా కూడా చెప్పుకొచ్చింది. కాబట్టి అయితే వైసీపీ ప్రభుత్వంలో రాజీనామా చేసినటువంటి వాలంటీర్లను తిరిగి అవకాశం ఇస్తారా లేదా అనేది కూడా ఇక్కడ ఒక కీలకమైనటువంటి పరిణామంగా మారిపోయింది. నాడు వైసీపీ కోసం రాజీనామా చేసినటువంటి వారు ఇప్పుడు తిరిగి విధుల్లో చేరేందుకు కూడా ముందుకు వస్తున్నారు. వీరి విషయంలో chandrababu నాయుడు గారు తుది నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అది ఏ విధంగా వాలంటీర్లను గత ప్రభుత్వ పథకాలను అమలు కోసం ప్రధానంగా వినియోగించుకుందో వాలంటీర్లను ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వీరి సేవలను పరిమితం చేసే అవకాశం కనిపిస్తుందా అనేది కూడా చూడాలి. అయితే అనుమతి వారికి ఇస్తారా లేదా అనేది కూడా చూడాలి. అంటే ప్రస్తుతం వాలంటీర్లు స్వయంగా సేవలు అందించే అవకాశం ఇవ్వాలనేసి కూడా మనకు ముందుకు తీసుకెళ్తున్నారు.
తమ రాజీనామా వెనక్కి తీసుకోవాలంటూ తీసుకుంటామంటూ కూడా చెప్పుకొస్తున్నారు. దీంతో టీడీపీ నేతలు ఈ అంశాన్ని పార్టీ నాయకత్వానికి నివేదిస్తున్నారు. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో సచివాలయ వ్యవస్థ కొనసాగించాలనేసి కూడా chandrababu ప్రభుత్వం నిర్ణయించిందట. దీంతో సచివాలయ వ్యవస్థను నిర్వహణ బాధ్యతలు కూడా మంత్రి డోలాబాబు డోలా బాలవీరాంజనేయ స్వామికి కూడా కేటాయించారు. ఇక ఇప్పుడు ఈ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగింపు ఖాయంగా కనిపిస్తుంది. అయితే రాజీనామా చేసిన వారి విషయంలో నిర్ణయం ఏంటనేది కూడా ఇప్పటికి కూడా స్పష్టత లేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ రాజీనామా చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ ఎటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. కాబట్టి ఒక మంచి అవకాశాన్ని పోగొట్టుకున్న వారు అవుతారు. మరి ఈ వ్యవస్థని గ్రామ స్థాయికే పరిమితం చేస్తుందా లేదా మొత్తం మండల స్థాయిలో కూడా తీసుకొచ్చి, అంటే వ్యవస్థని మరి ఏదో మనం పింఛన్ తీసుకోబోయి ఇచ్చామా ఇంటింటికి ఇచ్చామా అనేది కాకుండా వీరికి వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళ స్వశక్తితో బతికేలాగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఇంకా ఏమైనా స్కిల్ డెవలప్మెంట్ లాంటివి ఏదైనా తయారు చేసి వాళ్ళకి ఉన్నతమైనటువంటి పదవులకు వచ్చే విధంగా ఇంకా ఎక్కువ జీతంతో వాళ్ళకి ఉద్యోగాలు దొరికేలాగా ప్రయత్నం చేస్తుందా అనేది కూడా చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.